Audio Jungle.
దొంగతనం చేసిన సొత్తును రికవరీ చేసిన పోలీసులు. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం రచ్చుమర్రిలో గత నెల 18వ తేదీన జరిగిన చోరీలో నిందితుడును అరెస్ట్ చేశారు. వారి దగ్గర నుంచి 48 తులాల బంగారు ఆభరణాలు, కేజీ వెండి, 2.50 లక్షల నగదు రికవరీ చేశారు. నిందితుడిని రిమాండ్కు తరలించారు. దొంగతనానికి పాల్పడిన వ్యక్తి అదే గ్రామానికి చెందిన దొండు నాగేంద్రగా పోలీసులు గుర్తించారు. ఓ అజ్ఞాత వ్యక్తి ఇచ్చిన సమాచారం మేరకు పోలీసులు అదే గ్రామానికి చెందిన కొందరును అరెస్ట్ చేసి తనదైన రీతిలో విచారణ చేపట్టారు. నిందితుడును గుర్తించి అరెస్ట్ చేశారు. నిందితుడును పట్టుకోవడంలో ప్రతిభను కనబరిచిన పోలీసులకు డీఎస్పీ చేతుల మీదుగా రివార్డు అందజేశారు.
ఒక్క నిమిషం, ఆయన వస్తారు, ఒక ఆయన
ముందు రాను రాను రాను
వేరే పనులు చేసుకుంటారు అట్లా ఎవరి పనులు వాళ్ళు.
సార్, ఒక నిమిషం కొంచెం.
వీళ్ళ ముందు ఒకటి పెడతాం ఇది.
అన్న, ఒకసారి కొద్దిగా చేయడానికి తీసుకుంటే.
ఓకేనా?
సార్, ఒక నిమిషం.
ఉదయం పిలిపిస్తాం.
సార్, ఇటు చూడండి. ఓకే. సార్, కొద్దిగా వెనక్కి తీసుకుంటే ఒక నిమిషం బై.
అయిపోయిందా?
లేదబ్బా, వీళ్ళ చేతులు అంటే వాళ్ళు అయిపోయినా అనుకుంటాను.
నీది అయిపోయింది, నీది అయిపోతే నాకు కూడా అయిపోతుంది. రెడీగా ఉన్నాను నేను.
అందరు ఇక్కడ చూడండి.
ప్లీజ్ కనబడాలి. ఓకే.
మీరు వేసిన వాటం కొంచెం వస్తాడు. ఒక నిమిషం ఉండండి సార్, ఒక నిమిషం అలాగే.
అక్కడ కడ్డీలు చెప్పినారా?
చెప్పినారా?
బాగా పనిచేస్తుంది.